హిందూపురం బెంగళూరు రోడ్లో వెలసిన అయ్యప్ప స్వామి దేవాలయంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదినం సందర్భంగా హిందూపురం పట్టణ వైసీపీ మైనార్టీ నాయకుడు కట్ల భాష ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అయ్యప్పలకు దాదాపు వెయ్యి మందికి అయ్యప్ప స్వాములకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
పురస్కరించుకొని ఈరోజు అయ్యప్ప గుడి దేవస్థానంలో మా కట్ల భాష గారి ఆధ్వర్యంలో మా మున్సిపల్ చైర్పర్సన్ గారు, మరి చిలమత్తూరు, లేపాక్షి, హిందూపూర్ మండల నాయకులు, వైస్ చైర్మన్ జబీ గారు చాలామంది ఉన్నారు. అందరూ నాయకుల సమక్షంలో ఈరోజు అయ్యప్ప భక్తాదులకు అన్నదాన కార్యక్రమం పెట్టారు మా కట్ల భాష గారు. దానికి పురస్కరించుకొని ఇక్కడ రావడం జరిగింది. ఆయన ఆయుర ఆరోగ్యాలతో మరొక్కసారి అవకాశం తీసుకుని ఇంకా ఇంకొకసారి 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 ముఖ్యమంత్రిగా ఉండాలని మేము మనస్ఫూర్తిగా ఆ దేవదేవుని ప్రార్థించుకుంటున్నాము.
ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నగారు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు హిందూపురంలో అయ్యప్ప స్వామి గుడిలో మన కట్లభాష అన్నగారి ఆధ్వర్యంలో, అలాగే ఇక్కడ విచ్చేసిన మన కొండూరు వేణుగోపాల్ రెడ్డి అన్నగారు, అలాగే చిలమత్తూరు లేపాక్షి, అలాగే హిందూపురం టౌన్ వీళ్ళ అందరూ నాయకులు, మా వైస్ చైర్పర్సన్ గారు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఎంతో అభివృద్ధి పరంగా ముందుకు వెళ్తున్న ఏకైక ముఖ్యమంత్రి మా సీఎం జగన్మోహన్ రెడ్డి అన్నగారు. ప్రజలకు పక్షపాతిగా, కులం లేకుండా, మతం లేకుండా ఈరోజు ప్రతి అభివృద్ధిలోనూ మా సీఎం జగన్మోహన్ రెడ్డి అన్నగారు ఉన్నారు. రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఏ ముఖ్యమంత్రి ఇవ్వలేనని సంక్షేమ పథకాలు ఇస్తున్న ఏకైక ముఖ్యమంత్రి మన సీఎం జగన్మోహన్ రెడ్డి అన్నగారు. ఈరోజు చూసుకుంటే కులాలకు అతీతంగా ఇక్కడే తెలుస్తుంది మన కట్ల భాష అన్నగారు అందరికీ అయ్యప్ప స్వామి వాళ్ళకి ఈరోజు ఎవరెవరైతే మాలధారణ చేసినారో మతాలకు అతీతంగా ఈ రోజు అన్నదానం చేస్తున్నారు. వాళ్ళ కుటుంబము వాళ్ళ కుటుంబం మీద ఆ దేవుడు ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మా సీఎం జగన్మోహన్ రెడ్డి అన్నగారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని ఆ అయ్యప్ప స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ ఒకసారి మా సీఎం జగన్మోహన్ రెడ్డి అన్నగారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
హిందూపురంలో మనం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి జగన్ జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు ప్రత్యేకంగా పూజా కార్యక్రమం ఏర్పాటు చేసినాము. అలాగే వెయ్యి మందికి పైగా అన్నదాన కార్యక్రమం అయ్యప్ప భక్తులకు ఏర్పాటు చేసినాము. మా ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సుఖ సంతోషాలతో అతని కుటుంబం వైఎస్ ఫ్యామిలీ ఎప్పుడూ చల్లగా ఉండాలని ఈరోజు ప్రత్యేక పూజా కార్యక్రమం చేసినాము. ఎల్ ఎల్లవేళలా తన ముఖ్యమంత్రిగా ఇప్పుడే కాదు, ఈ ఐదు సంవత్సరాలే కాదు, ఇంకో ఇరవై ఐదు సంవత్సరాలు తన ముఖ్యమంత్రిగా ఉండాలని ఆకాంక్షిస్తూ ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎప్పుడూ చల్లగా ఉండాలని ఆయన దీవెనలతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టారు.